ఇన్నా నహ్ను నజ్జల్నా జిక్ర వ ఇన్నా లహు లహాఫిజూన్. ఈ ఖుర్ఆన్ గ్రంథాన్ని మేము అవతరింపచేశాము మరియు దీని రక్షణ బాధ్యత కూడా మాది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. అయితే ఖుర్ఆన్ గ్రంథము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుంచి మన దాకా ఎలాగైతే ప్రవక్త గారు చదివారో అలాగే పఠించటం జరుగుతుంది. అక్షరం గాని పదాలు గాని ఎలాంటి మార్పు చేర్పులకు గురవ్వలేదు. ఇది ఖురాన్కి మాత్రమే లభించినటువంటి ఒక గొప్ప వరము. ఖురాన్ గ్రంథం కంటే ముందు ఎన్నైతే గ్రంథాలు ఉన్నాయో వాటిలో ఎక్కడొక చోట ఏదో రకంగా మార్పు చేర్పులు గురవుతూ ఉండేవి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడైతే యూదుల మధ్య కొంతమంది యూదుల మధ్య ఒక సమస్యని వాళ్ళు ముందుకొచ్చారో ఆ సమయంలో మీ గ్రంథంలో ఏముంది అని అడిగినప్పుడు ఒక పెద్ద ఆయన ముందుకొచ్చి ఏం చెప్పారు? మా గ్రంథంలో వ్యభిచారం చేసిన వాళ్ళకి గాడిద మీద ఊరేగించాలి, లేదా గుండు కొట్టించాలి, మసిపోయాలి అని చెప్పారు. అల్హమ్దులిల్లాహ్ అక్కడ అబ్దుల్లా బిన్ సలాం రజిల్లాహు తలాను గారు అప్పుడే ఇస్లాం స్వీకరించినటువంటి సహాబీ. ఆయన యూదునిగా ఉన్నప్పుడు ఒక గొప్ప పండితులుగా పేరు పొందారు. వచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో అన్నారు, ప్రవక్త గారు వీళ్ళు అబద్ధం చెబుతున్నారు, నేను గ్రంథం చదివిన వాడిని, ఆ తౌరాత్ గ్రంథంలో వ్యభిచారం చేసిన వాళ్ళకి మరణ దండన అని ఉంది, కాబట్టి వాళ్ళని పిలిపించి వా నా కళ్ళ ముందు వాళ్ళతో చదివించండి అని అబ్దుల్లా బిన్ సలాం రజిల్లాహు తఆలా గారు కోరుకుంటారు. తీరా చూస్తే అక్కడ ఏముంది? వ్యభిచారం చేసిన వాళ్ళకి మరణ దండన అని రాసి పెట్టి ఉంది. వాళ్ళు ఏం చెప్పారు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు మసిపోయండి అన్నారు, లేదా గుండు కొట్టించండి అన్నారు, లేదా గాడిద మీద ఊరేగించండి అని అన్నారు. వాళ్ళు చేసే పని ఒకటి, వాళ్ళ గ్రంథంలో ఒకటి ఉన్నది. ఈ విధంగా వాళ్ళ గ్రంథం ఎప్పుడు ఎక్కడ ఎలా మార్పు చేర్పులకు గురైంది అనేది ఎవరికీ తెలియదు. ఆ తర్వాత ఈసా అలైహిస్సలాం గారు ప్రవక్త అయ్యారు. ఆయన దగ్గర ఇంజీలు ఇవ్వటం జరిగింది. మరి ఆయన గ్రంథంలో కూడా ఉన్నవి లేనివి మార్పు చేయటం జరిగింది. దాని కారణంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మీరు ఎప్పుడన్నా చదివేటట్టయితే గనక దేనిని కూడా ఇది కరెక్ట్ అని చెప్పకండి. హద్దీసు అం బనీ ఇస్రాయిల్ వలా హరజ్, బనీ ఇస్రాయేల్ యొక్క సంఘటనలు ఏదన్నా తెలిసినట్లయితే చెప్పుకోండి, అభ్యంతరం అంటూ ఏమీ లేదు. కానీ మీరేం చేయాలి? ఫలా తుకజ్జిబూహు వలా తుసద్దిఖూహు, వాటిని నిజము అని చెప్పకండి, అబద్ధమని కూడా చెప్పకండి. మరేం చెప్పాలి? ఆమన్నా బిల్లాహి వమా ఉన్జిల ఇలైనా, అల్లా ఏదైతే అవతరింపజేశాడో దాని మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది, ఏదైతే మా దాకా తీసుకువచ్చాడో దాని మీద పూర్తి విశ్వాసం ఉంది, ఈ మాట చెప్పండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మిగతా ఏ గ్రంథానికి కూడా ఖురాన్కు ఉన్నటువంటి పటిష్టత లేనే లేదు. అలాగే ఈరోజు చిన్న చిన్న పిల్లలు కూడా అరబీ రాకపోయినా, భాష తెలియకపోయినా, ఒక్క పదానికి అర్థం తెలియకపోయినా సూరాలు గుర్తు చేసుకుంటూ ఉంటారు, నెమరు వేసుకుంటూ ఉంటారు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఖురాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఏంది ఇది అంటే ఖురాన్ని జ్ఞాపకం చేసుకొని తర్వాతి వారి దాకా పంపించడం కోసము. మరి మనం చదివేది నిజంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిందేనా, నిజంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చదివించేందేనా అంటే అల్హమ్దులిల్లాహ్ ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్కరి దగ్గర కూడా మేము ఎవరి దగ్గర నేర్చుకున్నాము అన్న ఆధారం ఇప్పటికీ కూడా ఇలాగే ఉంది.
నేను చదువుకున్నానంటే నాకు చదివించిన వాళ్ళు ఎవరు, వాళ్ళకెవరు చదివించారు, ఈ విధంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దాకా ఎంతమంది అయితే మధ్యలో ఉన్నారో వాళ్ళందరి పేర్లు, వాళ్ళందరి జీవిత కథలు, వాళ్ళందరి జీవితాలు వాళ్ళు ఎలా ఉండేవారు అన్నీ మాకు తెలుసు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రత్యేకంగా రక్షణ కల్పించాడు. అలాగే మనం ఎవరి ద్వారా ఎవరి ద్వారా మనం చదువుతున్నామంటే అల్హమ్దులిల్లాహ్ ప్రస్తుతానికి ఇమాం హఫ్స్ రహమతుల్లాహి గారు ఇమాం హఫ్స్ రహమతుల్లాహి గారు ఏ ఖురాన్ అయితే సహాబాల తర్వాత నేర్చుకొని చదివారో మనం కూడా అలాగే చదువుతున్నాము. ప్రపంచంలో ఎన్నో ప్రాంతాల్లో ఎంతో మంది ఉన్నారు. కొన్ని చోట్ల కాలూన్ అన్న ప్రాసలో చదవటం జరుగుతుంది, ఇంకొన్ని చోట్ల చూస్తే వర్ష్ అన్న ప్రాసలో చదవటం జరుగుతుంది. ఏంది ప్రాసలు అంటే ఉమర్ రజిల్లాహు తఆలా గారు ఒక సహాబీని చూస్తారు. ఆయన సూర్య ఫుర్ఖాన్ చదువుతారు. సూర్య ఫుర్ఖాన్ చదివేటప్పుడు ఈయనకి ఎలాగైతే తెలుసో అలా చదవటం లేదు. అదేంది ఖురాన్ ఒకటైనప్పుడు ఈయనకొకలా ఆయనకొకలా ఎలా తెలుస్తుంది, ఈయనొకలా ఆయన ఒకలా ఎలా చదువుతారు? కాబట్టి ఇద్దరూ కలిసి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వస్తారు. ప్రవక్త గారు, నేను ఖురాన్ చదివాను, నాకు మీరు ఎలాగైతే నేర్పించారో అలాగే నేను చదువుతున్నాను. నా సోదరుడు కూడా ఖురాన్ చదువుతున్నారు, మరి ఆయన చదివిన దానికి నా ఖురాన్ చదవటానికి తేడా ఉంది, మీరు పరిష్కారం చేయండి అని అడుగుతారు. ప్రవక్త గారు అన్నారు, మీరు ఖురాన్ చదవండి అని వచ్చిన సోదరుడితో అంటారు. ఆ సహాబి సూరా మొత్తం చదువుతారు. అల్హమ్దులిల్లాహ్ ఇలాగే ఖురాన్ గ్రంథం అవతరింప చేయటం జరిగింది అని అన్నారు. ఇప్పుడు ఉమర్ మీరు ఖురాన్ చదవండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈయన ఎప్పుడైతే ఖురాన్ చదివారో అల్హమ్దులిల్లాహ్ ఖురాన్ ఇలాగే అవతరింప చేయటం జరిగింది అని అన్నారు. అదేంటి ఒక గ్రంథము రెండు రకాలుగా అవతరింప చేయటమా? అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఫైన్న హాదల్ ఖుర్ఆన ఉన్జిల అలా సబతి అహ్రూఫిన్ ఫక్రవు మా తయస్సర్ మిన్హు. ఈ ఖురాన్ గ్రంథము అతి సులభంగా మీకు ఏది సులభంగా ఉంటుందో ఆ ప్రాసలో చదువుకోండి. ఏడు ప్రాసలలో ఖురాన్ గ్రంథాన్ని అవతరింప చేయటం జరిగింది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ హఫ్స్ అనే ఆయన ఎవరి దగ్గర నేర్చుకున్నారు అంటే ఆసిం, ఇమాం ఆసిం రహమతుల్లా గారి దగ్గర నేర్చుకున్నారు. ఆయన ఎవరి దగ్గర నేర్చుకున్నారు? అబి అబ్దుర్ రహమాన్ అస్సలమీ రహమతుల్లా గారి దగ్గర నేర్చుకున్నారు. ఆయన ఎవరి దగ్గర నేర్చుకున్నారు? అలీ రజిల్లాహు తఆలా గారి దగ్గర నేర్చుకున్నారు. ఆయన ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర నేర్చుకున్నారు. ఆయన జిబ్రాయిల్ అలైహిస్సలాం గారి ద్వారా నేర్చుకున్నారు. ఆయనకి నేర్పించినటువంటిది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కాబట్టి మనం ఈరోజు ఏ ఖురాన్ అయితే చదువుతున్నామో ఇది నేరుగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎలాగైతే నోటితో చదివారో అదే ఖురాన్ గ్రంథము. ఈ రోజు మనం భారతదేశంలో ఇది చదువుతున్నామంటే అలీ రజిల్లాహు తఆలా గారి నుంచి ఆయన దగ్గరకు వచ్చినటువంటిది. ఇమాం హఫ్స్ రహమతుల్లాహి గారు ఆయన ఎప్పుడైతే ఖురాన్ చదివేవాళ్ళో ప్రవక్త గారు చదివినట్లే అద్భుతంగా చదివేవాళ్ళు. మరి మిగతా సహాబాలు వాళ్ళు కూడా ఖురాన్ చదివారు. ఏడు ప్రాసలలో ఎవరికి ఏ అనుమతి దొరికిందో వాళ్ళు ఆ అనుమతి ద్వారా ఖురాన్ చదివారు. పైగా ఇలా చదవచ్చు అని ప్రవక్త గారు చెప్పారు కాబట్టి మనం ఏది చదివినా కూడా కరెక్ట్ అని చెప్పగలుగుతున్నాము. ఈ తౌరాత్కి జరిగిందా, లేదు. తౌరాత్లో ఉన్న వాక్యాలేంటి, మూసా అలైహిస్సలాం గారు ఏం నేర్పించారు, జనాలు ఏం చదివారు ఎవరికి తెలియదు. ఇంజిల్లో ఉన్న వాక్యాలేంటి, ఇంజిల్ ఎవరు నేర్చుకున్నారు, ఎవరికి నేర్పించారు, ఎవరు ఏ ఆధారాలు లేనే లేవు. ఒక పుస్తకం ఉంది, మేము నమ్ముతున్నాము, ఈ నమ్మకం మీరు కూడా నమ్మండి, ఇంత సులభమైతే కాదు. ఈ ఖురాన్ మేము ఎలాగైతే నేర్చుకున్నామో ప్రవక్త గారు అలాగే నేర్పించారు. ప్రవక్త గారు నేర్పించినట్లు మేము నేర్చుకుంటున్నాము. దీనికి అల్హమ్దులిల్లాహ్ భారతదేశానికి నా దాకా రావటం కోసము ఒక ఆధారం అనేది ఉంది. నాలాంటి వందల మంది వేల మంది ఎక్కడెక్కడో ఖురాన్ చదువుతున్నారు. వాళ్ళంతా కూడా వేరు వేరు సహాబాల పద్ధతిలో చదివేవాళ్ళు. ఖురాన్ ఒకటే ఏడు ప్రాసలలో వచ్చింది కాబట్టి యమన్ దేశము, సిరియా, షామ్ దేశాలు ఇక్కడ ప్రాసలు వేరుగా ఉంటాయి. దానికి ప్రవక్త గారు అనుమతి అనేది ఇచ్చారు. మాలిక్ యౌమిద్దీన్, మలికి యౌమిద్దీన్ రెండింటికి కూడా ఒక అక్షరం అనేది తేడాగా కనిపిస్తుంది. రెండింటికి ప్రవక్త గారు అనుమతి అనేది ఇచ్చారు. మనం ఈరోజు మాలిక్ యౌమిద్దీన్ నేర్చుకున్నామంటే ఇమాం హఫ్స్ రహమతుల్లాహ్ గారు అలా చదివారు. ఇది ప్రవక్త గారి నోటి నుంచి ఇలాగ వచ్చింది. మరి మలికి యౌమిద్దీన్ చదివేవాళ్ళు వాళ్ళకి ప్రవక్త గారు అనుమతి ఇచ్చారు కాబట్టి వాళ్ళు అలా చదువుతున్నారు. మరి బైబిల్ అలా జరిగిందా? ఈ రోజు బైబిల్ అంటున్నారు, ఇది తౌరాతా లేదా ఇంజీలా లేదా రెండింటిని కలిపేశారా? అలా కలిపినట్లయితే ఒక వర్గం వాళ్ళు ప్రొటెస్టెంట్లు అని చెప్పడం జరుగుతుంది. అరవై ఆరు పుస్తకాలను ఇది ఒరిజినల్ బైబిల్ అని నమ్ముతున్నారు. ఇంకొంతమంది క్యాథోలిక్కులు వాళ్ళు ఏం చేస్తున్నారు, డెబ్బై మూడు పుస్తకాలను ఇదే ఒరిజినల్ బైబిల్ అని నమ్ముతున్నారు. ఖురాన్కి కూడా అలాగే చేయటం కోసం కొన్ని ప్రయత్నాలు జరిగాయి. ఖురాన్లో నలభై పారాలు ఉండాలి, పది పారాలు మేక తినేసింది అని గోల చేసిన వాళ్ళు ఉన్నారు. అసలు నిజంగా అలా జరిగిందా? ఎక్కడ ఏ ఆధారంతో మీరు ఆ మాట అంటున్నారంటే ఒక పుకారు పుట్టించారంతే, ఒక పుకారు తప్పించి ఇంకేమీ లేదు. ప్రవక్త గారు ముప్పై పారాలు నేర్పించారు, కానీ తౌరాత్కి అలా జరగలేదు. ఆ అరవై ఆరు పుస్తకాలు కరెక్ట్ అంటే గనక ఎంతమంది అయితే డెబ్బై మూడుని నమ్ముతున్నారో వాళ్ళంతా పోయారు. ఆ డెబ్బై మూడు కరెక్ట్ అంటే గనక ఎంతమంది అయితే అరవై ఆరు పుస్తకాలు నమ్ముతున్నారో వీళ్ళంతా పోయారు. ఈ ఖురాన్ గ్రంథము ఇమాం హఫ్స్ రహమతుల్లాహి గారు చదివినట్లు చదువుతున్నాను అంటే మిగతా వాళ్ళందరూ కూడా కరెక్టే. దానికి ప్రవక్త గారు అనుమతి ఇచ్చారు, మీరు ఇలా చదువుకోండి అని అన్నారు. అలై హిమ్, మేము ఖురాన్ చదివేటప్పుడు అలై హిమ్ అని చదువుతాము. కానీ అరబ్బులో కొన్ని ప్రాంతాలు దాటిన వెంటనే అలై హుమ్ అంటారు. అదేంది మీరు అలా ఎందుకు చదివారంటే మేము అరబ్ వాళ్ళము, మాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, మేము అలై హుమ్ అని చదువుతాము. ఈ మాట ప్రవక్త గారు ముందుకు వచ్చినప్పుడు చదవండి అని అనుమతి ఇచ్చారు. ప్రవక్త గారు అనుమతి ఇచ్చారు. ఈరోజు తెలుగు గుంటూరులో ఏ ప్రాసలు అయితే మాట్లాడుతున్నామో హైదరాబాద్ వెళ్తే ఆ ప్రాస మారిపోతుంది, రాజమండ్రి వెళ్తే ఒక ప్రాస మారిపోతుంది. ఒక రాష్ట్రంలోనే నాలుగు జిల్లాల్లో ఇన్ని ప్రాసలు మారినప్పుడు పెద్ద పెద్ద దేశాలు, ఈరాన్ ఏంటి, యమన్ ఏంటి, అరబ్ దేశం ఏంటి, పెద్ద పెద్ద దేశాలు, అది కూడా దూరం దూరంగా ఉన్న ప్రాంతాలు, ప్రాస మారుతుంది. దానికి ప్రవక్త గారు అనుమతి ఇచ్చారు కాబట్టి ఇందులో ఏది చదివినా కూడా కరెక్టే అని చదువుతున్నాము.
నలభై పారాలన్న ఏ గోల అయితే మొదలు పెట్టడం జరిగిందో దానికి అసలు ఆధారమే లేదు. ఉత్తుత్త పుకార్లు పుట్టించారు. మా బైబిల్కి జరిగినట్లు మీ ఖురాన్కి కూడా జరిగింది అని నమ్మించడం కోసము ఒక ప్రయత్నం అనేది చేశారు. మా గ్రంథాలకు జరిగినట్లు మీ ఖురాన్కి కూడా జరిగింది అని చెప్పడం కోసము ఒక పుకారు పుట్టించేశారు. ఇలాంటివి అల్హమ్దుల్లా ఇస్లాం చరిత్రలో ఎన్నో పుకార్లు వచ్చాయి, మొత్తం గాలికి వెళ్ళిపోయాయి. ఎందుకంటే ఇది అల్లాహ్ గ్రంథము. ఇన్నా నహ్ను నజ్జల్నా జిక్రా వ ఇన్నా లహు లహాఫిజూన్. ఈ గ్రంథాన్ని మేము అవతరింపజేశాము, మేము రక్షించుకుంటాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మరి అంతకుముందున్న గ్రంథాలు కూడా అల్లాహ్ అవతరింపజేశాడు కదా, ఎందుకు రక్షించలేదు? అవి కూడా అల్లాహ్ రక్షించారు కదా అంటే ప్రవక్తల పరంపర అల్లాహ్ ఎలాగైతే కొనసాగించాలనుకున్నాడో అలా కొనసాగించాడు. ప్రతి ప్రవక్తని కూడా ఒక ప్రాంతానికి లేదా ఒక సమాజానికి ప్రవక్త చేసి పంపించాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని వమా అర్సల్నాక ఇల్లా రహ్మతన్ లిల్ ఆలమీన్, మేము మిమ్మల్ని పూర్తి ప్రపంచం కోసం కారుణ్యమూర్తిగా చేసి పంపాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చిట్ట చివరి ప్రవక్త చేశాడు. కాబట్టి ఖురాన్ గ్రంథాన్ని రక్షించాడు.